హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఇక్కడ జాంకాయలు కోయడానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక ప్లేస్ వచ్చేటప్పటికి మన ఈ గోడం పక్కనే ఒక జామ చెట్టు ఉంది ఫ్రెండ్స్. దీనికైతే ఈ ఈ రోజైతే నేను <laughs> ఎక్కబోతున్నాను, ఎక్కి జాంకాయలు కోయబోతున్నాను. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు చెట్లు ఎక్కాను ఫ్రెండ్స్, మామూలుగా ఎక్కలా. మనం వచ్చేటప్పటికి చెట్లు ఎక్కడంలో కింగ్.
వీడియో
అయితే నేను నేననే కాదు, మన నైంటీస్ కిడ్స్లో చాలామంది ఈ చెట్లు ఎక్కకుండా, గోడలు దూకకుండా, ఇలాంటి పనులు చేయకుండా అయితే ఎవరు పెద్దవాళ్ళు కాలే కాలేదు. ఎందుకంటే నైంటీస్లో మనకు మీకు అందరికీ ఇప్పుడు నేను చెప్పేది నైంటీస్లో నా తోటి వాళ్ళు ఎవరైనా మీకు కనెక్ట్ అయినట్టయితే మీకు అర్థమవుతుంది. మనం ఎప్పుడు ఎక్కడ చెట్ల కింద, చెట్ల పైన, లేకపోతే గోడల మీద, ఇలా మన ఆటలు మొత్తం ప్లే గ్రౌండ్లో ఇలా చెట్ల కింద సాగేవి, లేకపోతే చాలల్లో మనం పతంగులు ఎగరేసుకుంటూ ఇట్లా అయితే మనం గడిపేవాళ్ళం. ఇప్పుడు ఈరోజు పిల్లలకైతే మాత్రం అదంతా మిస్, చాలా మిస్ అవుతున్నారు వాళ్ళు. మనకు మనం నిజంగా మనం అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకున్నంత ఎంజాయ్మెంట్ అప్పుడు ఇప్పుడు పిల్లలకైతే లేదు. ఎప్పుడు ఫోన్లు, టీవీలు, ఈ ఇంటర్నెట్లో ఎక్కువగా బిజీగా ఉన్నారు పిల్లలు, చదువుల్లో కానీ ఇలా. పాపం వాళ్ళకి ఇవన్నీ తెలియవు. ఇప్పుడు నేను చెట్టు ఎక్కుతున్నానంటే మా పిల్లలు చాలా భయపడ్డారు, నాన్న పడతావు అని చెప్పేసి భయపడ్డారు. కాకపోతే మనం చెట్లు ఎక్కడంలో మాత్రం దిట్ట. చిన్నప్పుడు అచ్చంగా మనం ఈ చెట్ల మీదే కోతి కొమ్మచ్చులు కానీ ఇవన్నీ ఆడుతూ పెరిగిన వాళ్ళం మనం. మనకు పెద్ద లెక్క కాదు. జామ చెట్టు అంటే ఇంకా బెటర్ ఫ్రెండ్స్, ఎందుకంటే జామ చెట్టు తొందరగా ఎరగదు, మనం అవలీలగా ఎక్కేయచ్చు. ఇక్కడ ఈ చెట్టు మీద అయితే అచ్చంగా పిందలే ఉన్నాయి. ఎక్కడో పైన అయితే మాత్రం కాస్త పండు కాయలు అయితే కనబడతా ఉన్నాయి మనకు. ఇప్పుడు ఇక్కడ కోస్తున్నది మొత్తం నేను కాస్త ముదురు కాయలు ఇవి. అట్లాగే ఈ చెట్టు పైన వచ్చేటప్పటికి చాలా కాయలు ఉన్నాయి, కాకపోతే మన కింద అయితే మాత్రం కనబడట్లేదు. చూద్దాం ఫ్రెండ్స్. అట్లాగే నైంటీస్ కిడ్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే మీ అనుభవాలు నాకు మెసేజ్ రూపంలో తెలియజేయండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. గోళీలు అని చెప్పి, బెచ్చాలని చెప్పి, బెల్లంగోడు ఇలాంటి ఆటలు అయితే మనం చక్కగా అసలు పిల్లలతో కలిసి ఆదివారం మనకు సంక్రాంతి సెలవులు, క్రిస్మస్ సెలవులు, ఇలా సెలవులు వచ్చినంత అసలు మనం రాగానే ఎక్కువగా ఇంట్లో కంటే మనం ఇలా రోడ్ల మీదే ఆడుకునే ఆడుకునే వాళ్ళం మేమైతే. ఆ రోజులైతే మర్చిపోలేము. ఇప్పుడు ప్రజెంటు నేను ఇంత అవలీలగా చెట్టు, ఇంత పెద్ద <laughs> వయసు వచ్చిన తర్వాత కూడా ఇలా ఇంత అవలీలగా చెట్టు ఎక్కానంటే నాకైతే ఆశ్చర్యం. నేను చాలా రోజులైంది చెట్టు ఎక్కి.
ఇప్పుడు మా పిల్లలు కోరిక మేరకు అయితే మాత్రం ఈ జామకాయలు అయితే నేను కోయడం జరుగుతుంది. కాకపోతే వాళ్ళు కింద నుంచి భయపడతా ఉన్నారు, నాన్న వద్దు అటు వద్దు చాలే దిగు దిగు అని చెప్పి భయపడతా ఉన్నారు. అయినా సరే మనం అయితే కాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, పైన ఉన్నాయి చూస్తున్నారు కదా, దూరకాయలు పండుకాయలు చాలా ఉన్నాయి.
नया बा तिरका भी सुबह पिंदे है लो बा, सुबह पिंदे छे। हाँ सुबह पिंदे ऊपर का की है एक उगा ऊपर
वो चना रखो बा
पीला। हाँ
बा
तिरुपो करेक्ट नहीं ले नहीं काट छे।
तो आए।
అబ్బో तीन है।
ఇంకా పైకి అయితే మనకు ఇంకా కనబడట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ దగ్గర దగ్గర ఒక పది పది కాయల దాకా కోసేసాను. ఇప్పుడైతే కిందకి దిగిపోతున్నాను. లేవు, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. నాలుగు రోజులు ఆగాలి, నాలుగు రోజులు ఆగితే కానీ అవి పెద్దవి కావు. కాకపోతే ఏంటంటే సైజు మంచి సైజు వస్తుంది ఈ కాయ చెట్టు. లోపల కూడా అది మన కలకత్తా జామకాయ అంటాం చూసారా, ఆ టైప్లో అయితే మనకు లోపల ఎర్రగాను చాలా టేస్ట్గా ఉంటాయి ఈ కాయలు.
బౌతురో బా. మా డాడీ తిగ్గుతున్నారు ఇప్పుడు. చెప్తాను బా.
बोलो ఫ్రెండ్స్ నేను.
బోలో.
ఫ్రెండ్స్ నేనైతే కోసాను ఫ్రెండ్స్, దగ్గర దగ్గర అన్నీ అన్నీ వచ్చేటప్పటికి పిందెలు ఉన్నాయి. ఇంకా నాలుగు రోజులు పోతే కానీ పెద్దవి అవ్వవు.
बड़े बड़े।
ఇదైతే బాగుంది, ఉడత కొరికింది. ఇంకా నాలుగు రోజులు ఆగితే ఓకే ఫ్రెండ్స్, బాయ్.